మేడం గారు చూడాలి కదా, ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు మీరు?
చూడకుండా ఎలా ఉన్నారు? చూడు, చూసే కదా, చూస్తున్నాం కదా.
వైటల్స్ చెప్తే చెప్పారన్నా.
వైటల్స్ చెప్తే మేము వస్తాం, ఊరికే రాం.
ఇప్పుడు చెప్పాకమ్మా నువ్వు.
ఇది
ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో సామాన్యులకు అందని వైద్యంతో ఇబ్బందులు పడుతున్నారు. గత రాత్రి ఎనిమిది గంటలప్పుడు దిలార్బావి వీధికి చెందిన మహిళకు విపరీతమైన కడుపు నొప్పి రావడంతో వారి కుటుంబ సభ్యులు ఆమెను వెంటనే ఉదయగిరిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అక్కడ ఉన్న నైట్ డ్యూటీ నర్సులు పట్టించుకోకపోగా బాధితుల మీద చిరాకు పడుతూ డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేయలేరా అన్నారని బాధితులు చెప్పారు. అప్పుడే చచ్చిపోతారా అంటూ బాధితులను మానసికంగా హింసించారని తెలిపారు. నైట్ డ్యూటీ చేస్తున్న నర్సులు బాధ్యతారహితమైన ఉద్యోగం చేస్తూ ఉదయగిరి ఉప సర్పంచ్ మర్దూర్ స్వయంగా వెళ్లినా స్పందించకుండా ప్రవర్తించిన తీరు పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. అయితే నర్సులు మాత్రం తాము పేషెంట్ రావడంతోనే అవసరమైన ప్రాథమిక పరీక్షలు చేసి డాక్టర్కి కబురు పెట్టామన్నారు. ఈ విషయమై వాదోపవాదాలు జరిగాయి. గత కొన్ని రోజుల నుండి ఉదయగిరి ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం మీద అనేక ఫిర్యాదులు వస్తున్నా ఉన్నతాధికారులు చేపట్టకపోగా సిబ్బందిని వెనకేసుకురావడం పలు అనుమానాలకు తావిస్తుందని బాధితులన్నారు.
చెప్పండి.
तेरा नाम भी बोला मैं सरपंच के खाली ఓన్లీ సర్పంచ్ అన్నా నేను అంతే. ముర్తుజా అల్లా మేము ముర్తుజా ఏమనలేదు.
ఎక్కడ ఉండాలా?
వేశారు కూడా. తర్వాత వాళ్ళు మాట్లాడారు.
ఉన్నారు కదా. మీరు అడిగితే ఏమన్నారు? మీరు అడిగితే ఏమన్నారు?
ఉదయగిరి పోలీస్
మేడం గారు చెప్పారు, మేము ట్రీట్మెంట్ ఇచ్చినామని చెప్పారు.
అవును,
మేడం గారు చూడాలి కదా, ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు మీరు?
చూడకుండా ఎలా ఉన్నారు? చూడు, చూసే కదా, చూస్తున్నాం కదా.
వైటల్స్ చెప్తే చెప్పారన్నా.
వైటల్స్ చెప్తే మేము వస్తాం, ఊరికే రాం.
ఇప్పుడు చెప్పాకమ్మా నువ్వు.
ఇది ఎమర్ ఎమర్జెన్సీ ఉంటేనే చూస్తాం. నైన్ టు ఫోర్ అంటే ఓపీ మేము చూసేది.
మీరు ఎక్కడ ఉండాలి? నైట్ డ్యూటీ అంటే ఎక్కడ ఉండాలా?
పైన హాస్పిటల్లోనే
ఎక్కడ ఉంటాం? ఇక్కడే ఉంటాం. ఎక్కడ ఉంటాం?
ఏడున్నారు మీరు? ఇప్పుడు వచ్చారు.
ఉన్నారన్న, పైన ఉన్నారు, పైన ఉన్నారు.
ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, ఎక్కడ ఉంటాం?
ఇందాక ఏం చెప్పారు మేడం?
ఎక్కడి నుంచి వచ్చారు మేడం చెప్పండి,
ఎక్కడి నుంచి వచ్చేదేంటి?
ఇందాక ఏడ చెప్పారు మీరు? ఏం చెప్పారు?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచి వచ్చాను నేను? చూసావు కదా.
నాకేం తెలుసు, అటు నుంచి వచ్చారు. ఎక్కడ ఎక్కడున్నారు నాకేం తెలుసు. డాక్టర్ గారు ఎక్కడ ఎక్కడ ఉండాలి? ఓపిరా హాస్పిటల్ ఎక్కడ ఉండాలి?
మేడం ఇప్పుడు వీళ్ళు వచ్చారు, రేపు రేపు కూడా వస్తారు.
ఎక్కడ
మీరు ఏమంటారు? వాళ్ళు మేడం చెప్పారు, మేము ట్రీట్మెంట్ చేసినాము, మేడం గారు రారు అని చెప్పకూడదు ఎప్పుడైనా. ఎవరైనా అర్ధరాత్రి పని పడితే హాస్పిటల్ వస్తుంది, ఇబ్బంది వస్తేనే కదా
అన్న చూడకపోతే అనుకోవాలన్నా, వచ్చి చూసారన్నా.
మేడం. ఆ మాట అనబాకండి మేడం. మీరు ఫోన్ ఇస్తేనే మీరు ఫోన్ తీసుకునేది. నేను వింటున్నా ఫోన్లో, నేను ఫోన్ ఇరా మేడం మాట్లాడుతాను నడుస్తూ ఎవరైనా
ఫోన్ మా
అంటే ఎవరికైనా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడేది, కానీ
ऐसा बोले मैं ఆయన ఉన్నాడు. ఆగాగు
అమ్మా, ఎవరికైనా ఇబ్బంది
అది కూడా రెస్పెక్ట్
ఆగమ్మా
వస్తే
ఇవ్వాలి కదా.
ఆగు.
మేడం, ఒక మాట చెప్తాను మేడం,
రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎలా మాట్లాడతారు చెప్పండి? ఇదిగో తెలియకుండా ఇదిగో తీసుకోంటే ఎలా తీసుకుంటావు?
ఒక మాట వినండి మేడం.
అలా మాట్లాడితే ఎవరికి ఎలా ఉంటది?
ఎవరికైనా మేడం ఒక మాట, సరే మేడం ఒక మాట చెప్తాను మేడం.
మీరు కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చున్నాడా
అర్ధరాత్రికి ఎవరికైనా
అన్నా మీరు మాకు తెలుసు, మీకు ఎట్లా
కుర్చీల మీద?
అర్ధరాత్రులు మాకు తెలుసు ఎట్లా.
రెస్పెక్ట్ ఇస్తామో తెలుసు. అబ్బాయి ఇచ్చే ప్రవర్తన మారదు, తీసుకో మాట్లాడు, నువ్వు మాట్లాడంటే
ఇక్కడ ఆయన ఉన్నాడు సాక్ష్యం అమ్మ, ఇక్కడ ఆయన ఉన్నాడు.
కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చున్నా.
ఇక్కడ నీది చెల్లదు, నీది చెల్లదు. అబద్ధాలు మాటలు మాట్లాడకండి.
ట్రీట్మెంట్ ఇచ్చారు.
పేషెంట్ చూడకుండా ట్రీట్మెంట్ ఇచ్చేస్తారా?
మీరు ఫోన్లో ఏమాట మేడం, మీరు ఫోన్లో ఏమాట తెలుసా?
బయట మాట్లాడారు.
ఇదే ఇద్దరు ఫోటో, ఇద్దరు బోలో, జై ఇద్దరు ఫోటో, ఇద్దరు ఫోటో, ఇద్దరు బోలో.
అబ్బాయి కానీ ఉన్నాడు మా హాస్పిటల్ అబ్బాయి.
పేషెంట్ హాస్పిటల్కి వస్తే చూడాల్సిన
నువ్వు తీసుకో అంటే మా తీసుకో అన్న
ఇప్పుడు మేమంతా రావాల్సిన
బాధ్యత మీకు లేదా
మాట్లాడతారు.
అవసరం అమ్మా.
అని అడిగారు.
కాదమ్మా, నువ్వు తీసుకోమ్మా, మేము మాట్లాడతాం అనేసి ఎలా ఉంది?
మేడం మార్నింగ్ నుంచి డ్యూటీలోనే ఉన్నారు. ఆమె ప్రెగ్నెంట్ అయితే ఆమె పైన ఉంటారు.
అమ్మా, నేను మేడంకి ఇబ్బంది పెట్టడానికి వరాలేదు, మీకు ఇబ్బంది పడ
ఏ, ఐదు నిమిషాల్లో కిందకి రావడానికి ఐదు నిమిషాలు పట్టింది కదా, ఈ లోపే అబ్బాయి ఇష్యూ చేశాడు.
అమ్మా తల్లి, నేను కొత్తగా చూస్తున్నా ఆమె ఎప్పటి నుంచి తెలుసు నాకు, నేను హాస్పిటల్లో.
మరి.
కిడ్నీలో స్టోన్ ఉందని హాస్పిటల్కి వస్తే డాక్టర్ నెగ్లిజెన్సీ ఉంది ఇక్కడ. వస్తూనే కడుపు నొప్పి ఎక్కువగా ఉంది అంటే డాక్టర్ లేరు అని చెప్పారు. వస్తాను ఇంకా ఎట్లా ఇంకా డాక్టర్ లేదంటే ఫోన్ చేసేసి ఇంజక్షన్ ఫోన్లోనే చెప్పేశారు. నర్సుల వరకే వేశారు, డాక్టర్ మాత్రం రాలేదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి డాక్టర్ అప్పుడు కిందికి వచ్చారు. అప్పుడు అడిగాం, ఏంటి పేషెంట్స్ అసలు పట్టించుకోరా, అసలు ఎందుకు పట్టించుకోరు, పేషెంట్ని చూసే కదా ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా, మీరు ఫస్టే వాళ్ళకి చెప్పేసి ఎట్లా అని అడిగితే ఇక్కడ ఇంతే అండి, ఇట్లే చేస్తాము, ఎక్స్ట్రా మాట్లాడొద్దండి అన్నారు మేడం. దీనికి ఏం చెప్పాలి ఇంకా, ఎవరు పట్టించుకుంటారు హాస్పిటల్స్లో?
ఎవరు చెప్పారమ్మా నర్సులా?
तुम वो बात कौन बोले हो?
డాక్టరు మేడం ఎవరు ముస్లిమ్స్ ఆమా.
మీరు ఇక్కడికి హాస్పిటల్కి ఎన్ని గంటలకు వచ్చారు?
తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర.
ఇంతకు ముందే ఒక హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి, హాఫ్ అన్ అవర్ అయిందండి. ఒక టెన్కి వచ్చాం, టెన్కి వచ్చాం. వస్తాను చూసారు కాదనట్లేదు, కానీ డాక్టర్ వచ్చి పేషెంట్ని చూసే కదా ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఫోన్లో చెప్పేసి బీపీ చెక్ చేశారు, అన్నీ చెక్ చేశారు, కానీ పలానా పెయిన్కి ఇది అని చెప్పేసి మేడం వచ్చేసి చూసి చెక్ చేసి ఏమ్మా ఎప్పుడు వచ్చారు, ఎక్కడ చూపించుకున్నారు, ఎన్నిసార్లు వచ్చింది నొప్పి అని చూసి కదా ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలి. అదేం లేకుండా నర్సులకి అప్పగించేసి చేస్తే ఇట్లే నా ట్రీట్మెంట్ అండి ఇక్కడ.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.